జై సద్గురు. పాపమోచని ఏకాదశి వ్రత మహిమ. పాపమోచని ఏకాదశి మహిమ శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడినది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో పలుకుతూ, ఓ కృష్ణ, అమలకి ఏకాదశి మహిమ గురించి ఇదివరకే వివరించావు. అయితే ఇప్పుడు పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి, ఆ ఏకాదశిని పాటించే పద్ధతిని గురించి, దాని యొక్క ఫలితాన్ని గురించి వివరించవలసినది అని అడగగా, అందుకు శ్రీకృష్ణుడు ప్రత్యుత్తరమిస్తూ, ఓ రాజోత్తమ, పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పాపమోచని ఏకాదశి. ఆ ఏకాదశి మహిమ గురించి వివరిస్తాను, సావధానంగా వినుము అని ఈ విధంగా ప్రారంభించాడు. అతి పురాతన కాలంలో ఈ ఏకాదశి మహిమను గురించి లోమశముని మాంధాతకు వివరించాడు. ఈ ఏకాదశి పాల్గొన మాసం కృష్ణపక్షంలో వస్తుంది. ఇది సకల పాపాలను హరిస్తుంది. ఈ ఏకాదశి జీవుని పిశాచ జీవనాన్ని నశింపచేస్తుంది, అష్టసిద్ధులను ప్రసాదిస్తుంది అని వివరించాడు. లోమశముని చెప్పినది ఏమనగా, దేవతల యొక్క కోశాధిపతి అయిన కుబేరునికి ఒక రమ్యమైన పుష్పవనం ఉండేది. దాని పేరు చైత్రరథము. నిత్య వసంత ఫలితముగా అక్కడి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండేది. గంధర్వులు, కిన్నెరులు వంటి అనేక మంది అక్కడికి చేరి క్రీడించేవారు. ఇంద్రాది దేవతలు కూడా అక్కడికి వచ్చి విహరించేవారు. అదే వనంలో మేధావి అనే శివభక్తుడు తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకసారి అప్సరసలు ఆయన నిష్టను భంగపరచడానికై ప్రయత్నించారు. వారిలో మంజుఘోష అనే అప్సరస ముని యొక్క మనసును హరించడానికి ఒక పన్నాగం పన్నినది. ఆమె ముని ఆశ్రమానికి దగ్గరలోనే ఒక చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని మధురమైన గొంతుతో వీణను మీటుతూ గీతాలాపన చేస్తూ ఉండేది. శరీరానికి చందనాన్ని పూసుకొని మెడలో సుగంధ పుష్పమాలను ధరించి తీయని పాట పాడుతున్న మంజుఘోషను చూసినటువంటి శివ వైరి అయినటువంటి మన్మధుడు కూడా మునిని జయించడానికి ప్రయత్నించాడు. పూర్వం ఒకసారి శివుడు మన్మధుని కాల్చి భస్మం చేసేశాడు. పూర్వపు శత్రుత్వాన్ని గుర్తు చేసుకున్నవాడై మన్మధుడు ప్రతీకారం తీర్చుకోవడానికి శివభక్తుడైన ముని మనసులో ప్రవేశించాడు మన్మధుడు. తెల్లని యజ్ఞోపవీతాన్ని ధరించి చెవన చ్యవన ఋషి ఆశ్రమంలో వసిస్తున్న మేధావి ఋషి అప్పుడు రెండవ మన్మధునిగా గోచరించాడు. అప్పుడు మంజుఘోష అతని చెంతకు చేరింది. అది చూసినటువంటి మేధావి కూడా కామపీడితుడై తన దైవాన్ని మరిచాడు. ఈ విధంగా అతడు శివ సాన్నిధ్యాన్ని మరచి ఆ వనితా సాంగత్యంలో మునిగిపోయాడు. ఈ విధంగా రేయింబగళ్లను మరిచాడు. ఆ కామ కార్యకలాపాలలో అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. ముని తన స్థితి నుండి పతనం చెందాడని గుర్తించినటువంటి మంజుఘోష తన లోకానికి తిరిగిపోవడానికి నిశ్చయించుకున్నది. అదే విషయాన్ని ఆమె మేధావితో చెప్పి తన లోకానికి వెళ్ళడానికి అతని యొక్క అనుజ్ఞను కోరింది. అప్పుడు మేధావి ఆమెతో, ఓ రమణి, నీవు నా దగ్గరకు వచ్చింది ఈ సాయంత్రమే కదా. ఈ రాత్రికి ఇక్కడే ఉండి రేపు పొద్దున్నే వెళ్ళిపోవలసినది అని అన్నాడు. మునికి భయపడినటువంటి మంజుఘోష సరే అని చెప్పి మరికొన్ని సంవత్సరములు అక్కడే గడిపింది. ఈ విధంగా అప్సరస యాభై ఏడు సంవత్సరముల తొమ్మిది నెలల మూడు రోజులు మునితో గడిపినప్పటికీ అది అంతా కూడా ఒక రేయిలో సగభాగం వలె అతనికి తోచింది. తిరిగి మరికొంత సమయానికి ఆ మంజుఘోష తన ఇన్ తన స్థావరమైనటువంటి స్వర్గలోకానికి వెళ్ళడానికి అనుజ్ఞ కోరింది.
కానీ ఈసారి ముని ఆమెతో, ఓ రమణి, నా మాటలు విను. ఇది కేవలం ప్రాతః సమయం. నేను ప్రాతకాల విధులను పూర్తి చేసేంత వరకు ఇక్కడే ఉండు అని అన్నాడు. అప్పుడు అప్సరస నవ్వి, ఓ మహర్షి, మీ ప్రాతకాల విధులు పూర్తి కావడానికి ఇంకెంత సమయం పడుతుంది? ఇంకా మీరు అవి పూర్తి చేయలేదా? ఇప్పటికే నా సాంగత్యంలో అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పటికైనా సమయం యొక్క విలువ తెలుసుకోండి అని సలహా ఇచ్చింది. ఆ మాటలు వినగానే ఋషికి జ్ఞానోదయం కలిగింది. అప్పుడు ఋషి, ఓ సుందరి, యాభై ఏడు సంవత్సరములు విలువైన కాలాన్ని వృధా చేశాను. నీవే నా సమస్తాన్ని, నా తపస్సును నాశనం చేశావు అని అని అంటూనే ఆయన కళ్ళలో నీళ్లు తిరిగాయి. దేహం కోపంతో కంపించింది. అదే కోపంతో మేధావి ఆమెతో పలుకుతూ, నీవు మంత్రగత్యవు, పిచాచిలాగా ప్రవర్తించావు. కాబట్టి నీవు పిచాచిలాగా మారిపోవలసినది అని శపించాడు ఆ ముని. మేధావి ఇచ్చిన శాపాన్ని వినగానే మంజుఘోష అతనితో, ఓ బ్రాహ్మణోత్తమ, దయచేసి ఈ శాపాన్ని ఉపసంహరించుకోవలసినది. నేను మీకు అనేక సంవత్సరములు సాంగత్యాన్ని ఇచ్చాను. కాబట్టి నేను క్షమార్హురాలుని, నా మీద జాలు చూపించండి అని వేడుకున్నది. ఆమె మాటలు విన్నటువంటి మేధావి అప్పుడు ఆమెతో, ఓ సౌమ్యురాలా, నేనేం చేయగలను? నీవు నా తపో సంపదను కొల్లగొట్టావు. అయినా ఈ శాపం నుండి బయటపడే మార్గాన్ని నీకు చెబుతాను. పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పాపమోచనీ ఏకాదశి. అది సకల పాప హరణము. నీవు ఆ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ పిశాచ జీవితం పోతుంది అని పలికాడు. ఆ తరువాత మేధావి తన తండ్రి చ్యవన ఋషి ఆశ్రమానికి వెళ్ళాడు. పతితుడైన తన పుత్రుని చూసి చ్యవన ఋషి అతి దుఃఖితుడై, నీవు ఎంత పని చేశావు? సాధారణమైన వనితకు ఆకర్షితుడివై నీ తపో సంపదను నష్టపరుచుకున్నావు.
నీకు ఇది తగదు అని హెచ్చరించగా, అప్పుడు మేధావి పలుకుతూ, ఓ తండ్రి, దురదృష్టవశాత్తు నేను అప్సరస సాంగత్యంలో మహాపాపానికి ఒడిగట్టాను. కాబట్టి నాకు పాప పరిహారాన్ని తెలియచేయండి అని అర్థించాడు ఆ యొక్క ముని. తన తనయుని యొక్క దీనాలాపన విన్నటువంటి చ్యవన ఋషి తగిన మార్గోపదేశం చేస్తూ, ఓ పుత్ర, పాపమోచన ఏకాదశి వ్రతపాలన వలన సమస్త పాపాలు నశిస్తాయి. కాబట్టి శ్రద్ధతో దానిని పాటించు అని సలహా ఇచ్చాడు. తండ్రి మాటలు విన్నటువంటి మేధావి పరమోత్సాహముతో పాపమోచని ఏకాదశి వ్రత పాలనకు సిద్ధపడ్డాడు. ఆ తరువాత ఆ ఏకాదశి వ్రత మహత్యము చేత మేధావి తన యొక్క పాపాన్ని నశింపచేసుకున్నాడు. అటు తరువాత అతడు అటు తరువాత పరమ పుణ్యభాగ్యుడయ్యాడు. మరి మంజుఘోష కూడా ఏకాదశి వ్రత మంజుఘోష కూడా మంజుఘోష అనే అప్సరస కూడా ఏకాదశి పాలన ద్వారా పిశాచ రూపం నుండి బయటపడి స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయింది. మాంధాతకు ఈ కథను వివరించిన లోమశముని చివరగా పలుకుతూ, ఓ రాజా, ఈ పాపమోచని ఏకాదశి వ్రతపాలన చేత సమస్త పాపములు నశిస్తాయి. ఈ ఏకాదశి వ్రత మహత్యాన్ని చదవడము, వినడం చేయడం ద్వారా సహస్ర గోదాన ఫలము లభిస్తుంది. ఈ వ్రతపాలన ద్వారా బ్రహ్మహత్య పాతకము, భ్రూణహత్య పాతకము, మదిరాపాన పాతకము, గురుపత్ని సంగమ పాతకము వంటి అనేక పాపములు సమూలంగా నశిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శాప విమోచని ఏకాదశి వ్రతాన్ని పాటించి సకల పాపములను హరించుకోవలసినది. జై సద్గురు.